అందరికీ నమస్కారం అండి. మనకు ఆరోగ్యానికి మించిన సంపద లేదు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది అక్షరాల నిజమండి. ఎందువల్లంటే ఎంత ఆస్తి ఎంత ఐశ్వర్యం ఉన్నా సరే అది అనుభవించటానికి సరైన తిండి లేకుండా ఆరోగ్యం సరి లేకుండా ఉంటే అంతకు మించిన దురదృష్టం అనేది ఏమీ ఉండదు. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, జీవితాంతం మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి అని ఒక తెలిపే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel Positive Vibes in Telugu. ఒక రాజ్యంలో రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజు పేరు విక్రమాదిత్య రాజు. ఆ రాజు చాలా మంచి వ్యక్తి. అతను ఒకటే స నినాదం అన్నమాట, నా రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళు కష్ట కాయ కాయ కష్టం చేసినా కూడా ఆరోగ్యం అనేది వాళ్ళని వీడకూడదు అని చెప్పే ఒక నినాదంతో వైద్యశాస్త్రం చదివిన ఒక మునిని తీసుకొచ్చి ఆ ఊరు రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ ఉపదేశం అనేది ఇస్తూ ఉంటారనమాట. అంటే ఎప్పుడు ఏం తినాలి, ఎలా ఉండాలి, ఎలా ఉంటే ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం తినకూడదు, ఏ ఏ సమయంలో తినాలి, ఏ సమయంలో ఏం చేస్తే మన ఆరోగ్యం అనేది ఎల్లకాలం బాగుంటుంది అని చెప్పి ఇట్లాంటి ఉపదేశాలు వైద్యం అనేది అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఆ యొక్క వైద్య మునిని తీసుకొచ్చి అందరికీ అంటే ఆ వైద్యం అనేది పంచుతూ ఉంటాడనమాట. దానివల్ల ప్రతి ఒక్కరూ ఆ యొక్క వైద్యముని చెప్పిన టిప్స్ అన్నీ పాటించి అందరూ కూడా ఆ విధంగా పాటించినందువల్ల వాళ్ళ ఆరోగ్య సమస్యలు ఏం లేకుండా మ్యాక్సిమం ఆ రాజ్యంలో ఉన్నందరూ ఆరోగ్యంగా ఉంటారు, అనారోగ్యం అనేది ఉండదు. కాబట్టి ఆ ఊరికి వైద్యుడు అవసరం లేకుండా పోయిందనమాట. ఇది ఒక చాలా సంతృప్తినిచ్చింది రాజుకి. రాజు బా నా రాజ్యంలో అందరూ ఆరోగ్యంగా ఉన్నారే, ఆ తృప్తితోనే చాలా గర్వంగా ఉంటారు. ఇది ఒక రకంగా ఆ రాజు చేసిన ఒక కృషి, పట్టుదల, ఆ లక్ష్యాన్ని రీచ్ అయ్యాడనే చెప్పాలన్నమాట. ఇలా ఉండగా ఆ రాజుకి ఒక కుమార్తె ఉండేదన్నమాట. మల్లేశ్వరి అనే ఒక కుమార్తె. ఆ కుమార్తె యుక్త వయసు వచ్చింది. తనకు పెళ్లి చేయాలనే ఉద్దేశంతో ఎంతోమంది సంబంధాలు అనేవి ఎన్నో సంబంధాలు అనేవి చూస్తూ ఉంటాడు. కానీ ఏ సంబంధము అసలు సెట్ అవ్వదు ఆ యువరానికి. ఎందువల్లంటే ఆ యువరాణి జాతకంలో కొంచెం దోషం ఉండటం వల్ల, ఆ దోషం వల్ల ఏ ఒక్క వరుడు కూడా తనకు సెట్ అవ్వకుండా పోతూ ఉన్నాడనమాట. తనకు పెళ్ళవ్వాలంటే ఆ యొక్క అలాంటి దోషం ఉన్న వాళ్ళు ఉంటేనే తనకి సెట్ అవుతారని చెప్పి జ్యోతిష్యులు చెప్పినందువల్ల ఎన్నో సంబంధాలు చూసి కూడా పెళ్ళి అనేది కాకుండా పోతుంది. ఇది ఒక బాధాకరంగా మారిపోయిందనమాట రాజుకి. రాజు లోపల లోపలే చాలా కష్టపడుతూ ఉంటాడు. పెళ్లి వయసుకు వచ్చిన కూతురికి పెళ్లి చేయలేదే, ఇది ఏంటి నా దుస్థితి అని చెప్పి అదొక మనోవ్యాధిగా రాజుకి మనోవ్యాధి పడిపోతుంది అన్నమాట. ఇది ఇలా ఉండగా బా రాజు అంటే ఆ వాళ్ళ తండ్రి బాధపడేది చూసి మల్లేశ్వరి యువరాణి చాలా బాధపడిపోతూ ఉంటుంది. అయ్యో నా వల్లే కదా నా తండ్రికి ఇంత మన కష్టం, ఈ రాజ్యం అంతా ఆరోగ్యంగా ఉండాలని చూసిన నా తండ్రికి ఇది ఒక మన కష్టం ఏర్పడింది, ఈ మన రోగానికి నేనే కారణం అని చెప్పి అదొక దిగులు పెంచుకొని యువరాణి చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ నా తండ్రికి ఈ కష్టం తీరేదెలా, నా వల్ల ఈ బాధ తగ్గేదెలా ఎప్పుడు అని చెప్పి చేయని పూజ లేదు, చేయని వ్రతం లేదు, ఎన్నో గుళ్ళు దర్శనం అనేది చేసింది, ఎన్నో దేవుళ్ళకు అనేక మొక్కుతుంది, కానీ సరైన సంబంధం రాలేదు. ఇలా కొద్ది రోజులకి యువరాణి ఆరోగ్యం క్షీణించింది, చాలా ఒంట్లో బాగాలేకుండా వచ్చిందనమాట. ఏంటి ఈ రాజ్యంలో అస్సలు ఒక్కరికి కూడా అనారోగ్యం లేకుండా ఉన్నటువంటి నా రాజ్యంలో నా కూతురికే ఆరోగ్య సమస్య ఏంటి అని చెప్పి ఆ వైద్యం బోధించే మునిని తీసుకొచ్చి తన కూతుర్ని వైద్యం చూపిస్తాడు. ఆరోగ్యం అంతా బాగానే ఉంటుంది, కానీ ఈ ఈమెకి అనారోగ్యం ఎందుకు వచ్చింది అని చెప్పి అర్థం కాకుండా ఆ ముని ఇలా అడుగుతాడు, అమ్మా నువ్వు ఎప్పుడు భోంచేస్తావు, ఆకలైతే భోంచేస్తావు కదా అంటాడు. అవును అవును స్వామి, నేను ఎప్పుడో భోంచేస్తాను, ఆకలైనప్పుడనే కాదు తినాలంటే తింటాను, అంతేకాని నాకు పెద్దగా ఆకలి అనేది వేయదు, బాగా ఆకలేస్తే ఆకలి అనిపిస్తుంది తప్పితే నేను నాకు నేను తిన్నను అని చెప్పి చెప్తుందన్నమాట. ఎప్పుడు తింటానో కూడా నాకు అర్థం కాదు అన్నట్టు, అసలు తిన్న తిన్న ఆ గుర్తు కూడా నాకు లేనట్టు అనిపిస్తూ ఉంటుంది అని చెప్పి యువరాణి చెప్తుంది. సరే నువ్వు ఎప్పుడు నిద్రపోతావు తల్లి అని చెప్పి అడుగుతాడు వైద్యుడు. ఎప్పుడు చాలా పొద్దుపోతుంది గురూజీ, నేను నిద్రపోయేసరికి అందరూ నిద్రపోతారు, ఎప్పుడు ఏకాజామున అట్లాగా నాకు ఎప్పుడు నిద్ర వస్తే అప్పుడు పోతాను, నాకు సరైన సమయంలో నిద్ర అనేది రాదు అని చెప్పి యువరాణి చెప్తుంది అనమాట. అప్పుడు ఈమె సమస్య వైద్యునికి అర్థమవుతుంది. అప్పుడు రాజు చెప్తాడు, రాజా మీ బా మీ కూతురు ఏదో ఒక సమస్యతో బాధపడుతుంది, ఆ సమస్యతో దిగులు దిగుల్లో సరైన తిండి లేకుండా సరైన సమయానికి నిద్ర లేకుండా వచ్చిన అనారోగ్యం ఇది. తన ఒంట్లో ఎటువంటి ఆరోగ్య సమస్య లేదు, తన మనసు అనేది బాధికపడింది, దానివల్ల ఆ ఆహారం నిద్ర అనేది లేక ఇంతగా ఆరోగ్య సమస్యలు అనేవి కొని తెచ్చుకుంది. ఈ సమస్య ఏంటో మీకే తెలియాలి అని చెప్పి అడగగా అప్పుడు రాజు కనిపెడతాడనమాట. ఓహో, తనకు పెళ్లి కాలేదని నేను బాధపడుతున్నాని ఆ బాధతో తను బాధపడుతుంది అని చెప్పి గట్టిగా ఈసారి దండోరా వైపించి చుట్టుపక్కల ఉన్న రాజ్యాలందరి రాజుల్ని ఒక పోటీ అనేది నిర్వహించి ఆ యొక్క దోషం ఏ రాజుకైతే ఉందో ఆ వ్యక్తిని ఎప్పుడో ఎట్లాగో కనిపెట్టి, అంటే ఎక్కువ రాజులు సంబంధాలకు వస్తే దాంట్లో ఈజీగా ఎవరో ఒకరు దొరుకుతారు కదా, అలాగా కనిపెట్టి యువరానికి పెళ్లి చేస్తారనమాట. పెళ్ళైన తర్వాత చాలా సంతోషంగా ఉంటుంది యువరాణి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా. ఇప్పుడు రాజు కూడా ప్రశాంతంగా ఉంటుంది.
ఈ కథ మూలంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎంత రాజైనా సరే, ఎంత ఆస్తున్నా సరే, సరైన సమయానికి తిండి లేకుండా, సరైన సమయానికి నిద్ర లేకుండా ఉంటే ఆ ఆరోగ్యం అనేది పాడైపోతుంది. ఎంతగా మనం పగుల్లో పనుకున్నా కూడా రాత్రి అనే నిద్ర అనేది ఎంతో ముఖ్యం. ఆ రాత్రి నిద్రపోయే ఎనిమిది గంటల నిద్ర అనేది మనకు చాలా శక్తినిస్తుంది. పగలంతా కష్టపడి పనిచేసే అంత శక్తిని కూడా ఇస్తుంది. వ్యవసాయులు పగలంతా బాగా పనిచేసి రాత్రి సన్ బాగా నిద్రపోతారు ఒళ్ళలిచిపోయి. ఆ నిద్ర అనేది వాళ్ళకి ఎంతో శక్తినిస్తుంది అనమాట. దానివల్ల మరుసటి రోజు కూడా ఆ పన్నెండు గంటలు కానివ్వండి, వాళ్ళు చాలా సంతోషంగా పనిచేయగలుగుతారు. దీనికి ముఖ్యంగా నిద్ర లేని వాళ్ళకి ఆరోగ్య సమస్యలనే వస్తాయి. కాబట్టి మనం నిద్ర లేకుండా ఉండకుండా ఉండకూడదు. నిద్రను అనేది మనం అలవాటు చేసుకోవాలి. ఈ ఫోన్లు, టీవీలు ఇవన్నీ సరైన సమయానికి కట్టిపడేసి ఒక తొమ్మిది పది గంటలకు మనం వచ్చి ఎటువంటి ఫోను, టీవీలు అనేవి చూడకుండా నిద్రకు అనేది కేటాయించి తెల్లవారాక యాజ్ యూజువల్ మన లైఫ్ స్టైల్ ఏందో వాటిలో ఉంటాం. కానీ రాత్రి నిద్ర అనేది ఎంతో ముఖ్యం. అంతేకాకుండా సరైన సమయంలో మనం ఆహారం అనేది తీసుకోవాలి. ఇప్పుడు రాత్రి ప మనం పది గంటలకు పనుకున్నాం అనుకోండి, తొమ్మిదిన్నరకు అన్నం తినేసి పడుకుంటే నిద్ర అనేది సరిగ్గా రాదు. అది జీర్ణం అవ్వటం, మనకు నిద్ర అనేది సరిగ్గా పట్టదు. అప్పుడు మనకు ఆరున్నర ఏడు గంటలకల్లా, ఏడున్నరకంతా మన భోజనం అనేది ఫినిష్ చేసుకున్నట్లయితే తప్పకుండా మనకు డైజెషన్ అయిపోయి ఉంటుంది. కాబట్టి నిద్ర అనేది మంచిగా వస్తుంది. సరైన సమయానికి తిండి తినటం వల్ల నిద్ర అనేది ఎంత బేసిక్, వాటికి ఎంత లింక్ అయి ఉంటుందో మన ఆరోగ్యానికి ఈ రెండు కూడా లింక్ అయి ఉంటుంది. కాబట్టి సరైన సమయంలో అన్నం తిని సరైన సమయంలో నిద్రపోయినట్లయితే మన ఆరోగ్యం అనేది హెల్తీగా ఉంటుంది. ఎలాంటి రా ఈ షుగర్లు, బీపీలు ఇలాంటివి రాకుండా కూడా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఈ వీడియో కూడా మీకు ఒక మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.